ఇడ్లీ కామన్ టిఫిన్, ఇంట్లో అయినా హోటల్లో అయినా సరే. ఎలా చేయాలో చూద్దాం. రెండు గ్లాసులు మినపగుళ్ళు, ఒక గ్లాసు జొన్నలు నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టి తర్వాత మిక్సీలో వేయాలి. మిక్సీలో వేసిన తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు ఇడ్లీ రవ్వ శుభ్రంగా కడిగి నీళ్లు వంపేయాలి. రవ్వను గట్టిగా పిండాలి. నీళ్లు పోయే వరకు పిండి రవ్వను ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసిన పిండిని ఈ రవ్వతో కలపాలి. టేబుల్ సాల్ట్ లేదా కళ్ళుప్పు తగినంత వేయాలి ఇందులో. బాగా కలపాలి. పిండి మరీ పలచగా అవ్వకుండా ఉండాలి. ఈ విధంగా కలపాలి. ఇలా జారాలన్నమాట పిండి, అప్పటి వరకు కలపాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి కానీ నూనె కానీ చేతిలో తీసుకుని ఇడ్లీ అచ్చులో పిండి వేసే భాగంలో దాన్ని రుద్దాలి. ఇడ్లీ పాత్రలో నీళ్లు పోయాలి. కొన్ని నూనె రాసిన ఇడ్లీ అచ్చులో మిక్సీ చేసిన రవ్వ పిండి వేయాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఛానల్ని. నూనె రాసిన ఇడ్లీ అచ్చులో మిక్సీ చేసిన పిండి వేయాలి. పిండి వేసిన తర్వాత స్టాండ్కి అచ్చులు పెట్టేసి ఇడ్లీ పాత్రలో ఉంచి మూత పెట్టాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వేడివేడి ఇడ్లీ రెడీ. వాటిని స్పూన్తో తీసి హాట్ డిష్లో వేయాలి. ఈ విధంగా జాగ్రత్తగా తీయాలి, ఇరగకుండా. మూత పెట్టుకోవాలి. హాట్ డిష్లో వేసేసి మూత పెట్టుకోవాలి. వేడి వేడి ఇడ్లీలోకి పల్లీల చట్నీ వేసుకొని తింటే అబ్బో చాలా బాగుంటుంది. చేసేద్దాం మరి. ముందుగా కడాయిలో వేరుశనగ గుళ్ళు వేసి బాగా కలపాలి. అవి బాగా వేగడానికి గరిటెతో తిప్పుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, బాగా వేగాలి. అది వేగిన తర్వాత చిన్న గిన్నెలో మనం దాన్ని పెట్టుకొని అప్పుడు మళ్ళీ వేపుడు శనగపప్పు కడాయిలో వేసి మనం వేపుకోవాలి. అది కూడా వేగిన తర్వాత దాన్ని కూడా మనం పక్కన పెట్టుకొని అప్పుడు మనం చిన్న ముక్కలుగా కోసుకున్న కొబ్బరి ఉంది కదా, వాటిని వేసి వాటిని కూడా వేపేసి అవి కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనం కడాయిలో నూనె పోసి అది కాగిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే అప్పటికే మనం కోసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు అందులో వేయాలి. అందులో వేసిన తర్వాత అవి బాగా వేగిన తర్వాత అందులో జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత కొంచెం ఉప్పు, కళ్ళుప్పు అయినా అవ్వచ్చు లేదా టేబుల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేను కళ్ళుప్పు వేసాను. ఆ తర్వాత కొంచెం చింతపండు అందులో వేసి వేపాలి. ఇప్పుడు ఇలా వేగినవన్నీ దగ్గర పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా మనం మిక్సీలో వేయాలన్నమాట. అన్నీ ఒకసారి వేయడం కష్టం కాబట్టి ముందుగా పచ్చిమిర్చి, జీలకర్ర, చింతపండు మిక్సీలో వేసి అవి తిప్పిన తర్వాత కొబ్బరి ముక్కలు వేయాలి. కొబ్బరి ముక్కలు వేసి అవి కూడా కాసేపు తిప్పిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేయాలి. వేరుశనగ గుళ్ళు వేసి కూడా తిప్పిన తర్వాత వేపుడు శనగపప్పు త వేయాలి. వేసి అప్పుడు మిక్సీలో కొన్ని నీళ్లు పోసి మళ్ళీ తిప్పాలి. అలా నీళ్లు పోసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మిక్సీ వేయాలి. మిక్సీ వేసిన తర్వాత అప్పుడు ఇదిగో ఇలా అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే కడాయిలో నూనె పోసి తాలింపు పెట్టాలి మనం. ఆ కడాయిలో నూనె పోయాలి. కాగిన తర్వాత కొన్ని మినపగుళ్ళు వేయాలి అందులో కొన్ని. తర్వాత పచ్చి శనగపప్పు వేయాలి. ఆ తర్వాత ఆవాలు వేయాలి కొన్ని, జీలకర్ర కొంచెం వేయాలి, ఎండుమిర్చి ముక్కలుగా చేసి వేయాలి. ఆ తర్వాత కరివేపాకు శుభ్రంగా కడిగి వేయాలి. గరిటెతో తిప్పాలి అవి వేగడానికి. బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం మిక్సీ చేసుకుని పెట్టు.